హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలండి. మీ కుటుంబంతో మీరు కూడా ఈ సంక్రాంతి పండుగను బాగా జరుపుకోండి. ఈ వీడియో అయితే భోగి పండక్కి రెండు రోజుల ముందుగానండి, అంటే శనివారం రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ పండుగకి ముందుగా మేము చేసుకునే కొన్ని పనులను అయితే మీతో షేర్ చేసుకుందామని ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేశానండి. అంతకంటే ముందుగా మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాత్రం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతేనండి. ఇదిగో అండి, ఈరోజు లేచిన వెంటనే నేను ముగ్గునైతే ఇలా పెట్టేసుకున్నాను. ఈ సంక్రాంతి నెలలో పల్లెటూరులోనండి ఎవరి వాకిట్లోనైనా సరే ముగ్గులు అయితే ఇలా వెలిగిపోతూ ఉంటాయి. ఎవరి వీధైనా కానీ కలకల్లాడిపోతూ ఉంటుంది. ఇక సంక్రాంతి నెలలు వెళ్ళిపోయాయి అంటే ఏదో ఒక ముగ్గు వేసేసి వెళ్ళిపోతారు తప్ప సంక్రాంతి నెలల్లోనే పల్లెటూరులో చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇప్పుడే తాతయ్య కూడా పాలు తీసుకుని వచ్చేసారు. ఈరోజు మా ఇంటి మొత్తాన్ని కూడా బయట నుంచి మీకు చూపిస్తున్నానండి. నాకు కూడా ఈరోజు ఎందుకో చాలా బాగా నచ్చింది మా ఇల్లు అయితేని. ఇంకా మీకు కూడా చూపిద్దామనేసి ఒకసారి అయితే ఇంటిని మొత్తం మీకైతే చూపించాను. ఇక బయట రోడ్డు మీద ముగ్గు పెట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడు లోపలికి వచ్చేసి ఇప్పుడు లోపలికి వచ్చేసిన తర్వాత తులసి కోట దగ్గర కూడా ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఈరోజు తాబేలును పెట్టాను. ఈ సంక్రాంతి నెలలోనండి తాబేలని, పులిగోరని, ఇంకా పామని ఇలాంటి ముగ్గులన్నీ పెడుతూ ఉంటాం కదా. ఈరోజు మా తులసి కోట దగ్గర నేను తాబేలును అయితే పెట్టేశాను.
అన్నగా వెలిసావంట, అన్నగా వెలిసావంట, గంగమ్మ పార్వతమ్మ ముద్దు బిడ్డ నీవేనంట. పార్వతీ తనయ విఘ్నేశ, నీ పూజలు చేయాలని.
ఇప్పుడు లోపలికి వచ్చేసిన తర్వాత నేనేమో టిఫిన్స్ వేస్తున్నాను, అమ్మమ్మేమో పొయ్యిని అలికేసి ముగ్గులు కూడా పెట్టేస్తుంది. ఈ సంక్రాంతి పండక్కి మనందరము కూడా ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో మేమైతే ఇంటితో పాటు పొయ్యిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకుంటామండి. పండుగ ముందు రోజు ఇంటి చుట్టూరు శుభ్రంగా కడిగేసి ముగ్గులు పెట్టుకుంటాం కదా, వాటితో పాటుగానే మేము పొయ్యిని కూడా అలికేసి ముగ్గులు అయితే పెట్టేసుకుంటాము. మేము ప్రతిరోజు కూడా పొయ్యిని అంటించి పొయ్యి మీద వంటలు చేసుకుంటాము అనేసి మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదండి. అమ్మమ్మ లేచిన వెంటనే ఇదిగోండి పొయ్యిని అంటించేసి పొయ్యి మీద అన్నం మారుస్తుంది.
ఇంకా మాకు పొలంలో ఆవులు ఉన్నాయి కదండి, ఆవులకి మేత కూడా ఉడకబెట్టాలి. ఇంకా అందరికీ వేడి నీళ్ళు కూడా కావాలి కాబట్టి ఖచ్చితంగా రోజు అమ్మమ్మ అయితే పొయ్యి అంటించేసి పొయ్యి మీద ఈ పనులన్నీ కూడా చేస్తుంది. నేనేమో గ్యాస్ మీద ఇంకా కూరలు వండడం, టిఫిన్స్ వేయడం, పాలు, టీ అలాంటివన్నీ కూడా గ్యాస్ మీద వేసుకుంటాము. ఇదిగోండి పొయ్యిని అంటించేసి ఇప్పుడు అమ్మమ్మ అయితే అన్నం ఆరుస్తుంది. ఇక్కడ ఈరోజు మేము ఏం చేస్తున్నామంటే భోగి పిడకల్ని వేసాము అనేసి ఒక వీడియోలో చెప్పాను కదండి. భోగి పిడకలు పొలంలోనే ఎండబెట్టేసి మా తాతయ్య అయితే ఇంటికి తీసుకొచ్చేసారు. ఇప్పుడు ఈ భోగి పిడకలన్నింటినీ కూడా ఎలా దండగొచ్చాలో మా పిల్లలకు ఒకసారి చూపించాను అనుకోండి, వాళ్ళే దండను ఎవరి దండను వాళ్ళు గుచ్చుకుంటారు కదా అనేసి ఇప్పుడు ఈ పనినైతే స్టార్ట్ చేశాను. వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఇక్కడికైతే వచ్చారండి. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే మనం ఎంత బలవంత పెట్టినా వాళ్ళైతే రారు కానండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే వచ్చి ఈ పనినైతే చేస్తున్నారు. అంటే భోగి పిడకలు వేసేటప్పుడేమో పేడ వాసన వచ్చేస్తుంది అనేసి దగ్గరికి రాలేదు కానీ ఇద్దరును ఈరోజు భోగి పిడకలను గుచ్చడానికి మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ముందుకైతే వచ్చారు. పిల్లలందరికీ కూడా భోగి పండుగ అంటేనే చాలా ఇష్టంగా ఉంటుందండి. భోగి మంట వేయడం, భోగి పిడకలు వేయడం ఇదే పిల్లలకి బాగా నచ్చుతుంది. తర్వాత వచ్చే సంక్రాంతి, కనుమ అయితే అంతగా పట్టించుకోరు కానీ భోగి పండగకి పిల్లలైతే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కదండి. నేను పొలం వెళ్ళి భోగి పిడకలను వేసినప్పుడు కొన్నేమో భోగి పిడకల్లాగాను, ఇంకా కొన్నేమో తమలపాకు అనేసి రెండు చేతులు ఇలా కలిపి మధ్యలో తమలపాకుల్లా వేసేవాళ్ళమండి మేము చిన్నప్పుడు. అలా వేసాను నేను. ఇప్పుడు ఈరోజు మా అమ్మమ్మ వీటన్నిటిని చూసి అరటిపండు వేయలేదా అనేసి అడుగుతుంది. అరటి పండును కూడా వేస్తారు అన్న ఐడియా అయితే నాకు అస్సలు రాలేదండి ఆ రోజున. ఇక ఇదిగోండి ఫైనల్గా మా పిల్లలిద్దరూ కలిసి నాలుగు భోగి పిడకల దండలను అయితే గుచ్చేశారు. భోగి పిడకల్ని వేయడం, వాటిని దండలు గుచ్చడం ఇది కూడా సంక్రాంతి పనుల్లో ఒక పనేనండి. ఇప్పుడు ఈ పని కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి వాటిని కూడా పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు లోపలికి వచ్చేసి నేను వంటను కూడా స్టార్ట్ చేసేసాను. ఈరోజు వీడియోలో నేను చేసే వంటలు ఏంటంటేనండి, ఇదిగోండి ఒక పెద్ద వంకాయను పొయ్యిలో పెట్టి నిప్పుల్లో కాల్చేసి ఈ వంకాయతో పచ్చడిని అయితే చేస్తాను. ఇంకా పచ్చడి ఒకటే కాకుండా టమాటో రసం, ఈ రెండు వంటలు అయితే మధ్యాహ్నం భోజనంలోకి చేద్దాం అనుకుంటున్నాను. ఇక సాయంత్రానికేమో క్యాప్సికం ఫ్రై కూడా చేస్తాను. ఈరోజు నేను చేసిన వంటలు మూడు కూడా చాలా బాగుంటాయండి. ఇలాంటి ఒక పెద్ద వంకాయ ఎప్పుడు కనిపించినా కానీ వెంటనే ఆ వంకాయతో పచ్చడైనా చేసేసుకోవాలి, లేదంటే పచ్చి పులుసు అయినా చేసుకోవాలి అనిపిస్తుందండి. ఈరోజు మేమైతే వంకాయతో పచ్చడిని చేసేస్తున్నాము. వంకాయకి ముందుగా నూనెని అప్లై చేసేసిన తర్వాత ఇలా పొయ్యిలో పెట్టి ఆ వంకాయ మీద నిప్పులు కూడా వేసేసి వంకాయని కాల్చేసుకోవాలి. ముందుగాను వంకాయని కాల్చి పచ్చడి చేసుకుంటే ఆ టేస్టే వేరండి. నూనెలో వేయించి పచ్చడి చేసిన దానికి ఇలా పొయ్యిలో ఉన్న నిప్పుల్లో పెట్టి కాల్చి పచ్చడి చేసిన దానికి టేస్ట్ అయితే చాలా డిఫరెంట్ ఉంటుందండి. ఇక్కడ అమ్మమ్మ ఏమో పొయ్యిలో వంకాయనైతే కాలుస్తుంది. నేను లోపలికి వెళ్ళి పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా వేయిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను.
ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల వేరుశనగ గుళ్ళు వేసి ఈ మూడింటిని కూడా ముందుగా వేయించేసుకుంటాను. ఇవన్నీ కూడా సగం వరకు వేగిన తర్వాత ఇందులో కారానికి తగినన్ని ఎండుమిర్చి ఇంకా రెండు మూడు స్పూన్ల వరకు ధనియాలను వేసుకోవాలండి. వంకాయ పచ్చడిలోనండి కారం కోసం ఎండుమిరపకాయలు ఇంకా ధనియాలు వేసి పచ్చడిని చేసుకుంటే పచ్చడి మాత్రం చాలా బాగుంటుందండి. ఎండుమిరపకాయలు ధనియాల వల్ల పచ్చడి టేస్టే మారిపోతుంది. పచ్చిమిరపకాయల కారం కంటే ఎండుమిర్చి కారమును ఇంకా ధనియాలు వేసుకుంటే పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. వీటన్నిటిని వేయించుకున్న తర్వాత లాస్ట్లో రెండు స్పూన్ల నువ్వులను కూడా వేసి వేయించుకుంటే పచ్చడి ఇంకా బాగుంటుందండి. ఈరోజు శనివారం కాబట్టి నేను నువ్వులను అయితే వేయట్లేదు. శనివారం నువ్వుల సెంటిమెంట్ అయితే మా ఇంట్లో ఉంటుందండి. అందుకని నేను ఏ వంటలు చేసినా కానీ శనివారం నువ్వులను అయితే వేయను. అందుకని ఈరోజు యాడ్ చేయలేదు. కానీ వంకాయ పచ్చడిలో నువ్వులు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా మంచి రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను.
ఇప్పుడు ఈ పప్పులన్నీ చల్లారుతూ ఉంటాయి. ఈ లోపల వంకాయను కూడా పొయ్యిలోంచి బయటికి తీసిన వెంటనే నీళ్ళలో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళలో వేసేసిన తర్వాత వంకాయకి పైనున్న పీలంతా కూడా తీసేసుకోవాలి. మనకి వంకాయ పైకి ఎంత బాగా కనపడినా కానండి లోపల పురుగులు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా వంకాయని చెక్ చేసుకున్న తర్వాతే మనం వాడుకోవాలి.
ఈ లోపల మనం వేయించుకున్న పప్పులన్నీ కూడా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుని నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా టేస్ట్కి తగినంత కల్లుప్పు, ఇంకా నానబెట్టుకున్న కొంచెం చింతపండును కూడా ఇప్పుడే వేసేసుకుని వీటితో పాటు కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా ఇప్పుడు ముందుగా మిక్సీ చేసేసుకుంటాను. పసుపుని ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే లాస్ట్లో తాలింపులో కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం పసుపును కూడా వేసేసుకుని ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో మనం కాల్చుకున్న వంకాయను కూడా ఇందులో వేసేసుకుని మొత్తం అన్నిటిని కూడా మెత్తగా తిప్పేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కచ్చా బచ్చగా మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి పచ్చడి చాలా బాగుంటుంది. ఇదిగోండి, నేనైతే కొంచెం బరకగానే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు పక్కకు పెట్టేసుకుని దీనికి తాలింపును కూడా రెడీ చేసేసుకుంటాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇంకా ఇలా అయితే తాలింపును వేయించేసుకుని పచ్చళ్ళు అయితే కలిపేసుకుంటున్నాను. ఇంతటితో మనకి వంకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టమాటో రసంలోకి తాలింపును కూడా రెడీ చేసేసుకున్నాను. ముందుగా ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వీటినైతే రెడీగా పెట్టుకున్నాను. ఎప్పుడు కూడా రసంలోకి మెంతులు, మిరియాలు, ధనియాలు వీటి వల్లే మంచి ఫ్లేవర్ వచ్చేస్తుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ కూడా వేసుకుని అది కూడా హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో తాలింపు దినుసులన్నింటినీ కూడా ఒకేసారి వేసేసుకుంటున్నాను. ఈరోజు ఇంట్లో మిరియాలు ఉండి కూడా నేను టమాటో రసంలో మిరియాలు వేయడం అయితే మర్చిపోయానండి. ఇక లాస్ట్లో అయితే గుర్తొచ్చింది, ఇంకెందుకు అనేసి వేయలేదు. ఇదిగోండి, ముందుగా తాలింపునైతే వేయించేసుకున్నాను.
ఇప్పుడు తాలింపులో పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిరపకాయలు ఈ రెండింటిని వేసేసి ఇంకా చిటికెడంత పసుపును కూడా వేసేసి ముందుగా ఉల్లిపాయ ముక్కలను అయితే కాసేపు వేయించేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిన తర్వాత ఇందులోకి టమాటో పేస్ట్ని కూడా వేసేసుకుంటున్నాను. పెద్ద సైజులో ఉంటే కనుక రెండు టమాటాలు, చిన్నవైతే కనుక మూడు టమాటాలని మిక్సీ జార్లో వేసేసుకుని మనం పేస్ట్లా చేసేసుకోవాలి. ఇప్పుడు తాలింపులో టమాటో పేస్ట్ని కూడా వేసేసి
ఇప్పుడు టమాటో పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టేసుకుని కాసేపు మగ్గించుకోవాలి. నేను ముందుగానే కొంచెం చింతపండును కూడా నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి, కాసేపటి తర్వాత నూనె పైకి తేలుతుంది కదా, ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసేసుకుంటున్నాను. మనం ఎంత క్వాంటిటీలో టమాటా రసాన్ని పెట్టాలనుకుంటున్నామో దానికి తగినంత చింతపండును ముందుగానే నానబెట్టుకోవాలి. చింతపండును బట్టి ఇక్కడ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగినంత కల్లుప్పును కూడా ఇప్పుడు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం తురుముకున్న బెల్లాన్ని కూడా వేసేసుకుంటున్నాను. రసంలో కంపల్సరీగా మనం బెల్లాన్ని కూడా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడ నేను కొంచెం బెల్లాన్ని కూడా వేసేసుకున్నాను కదా. తర్వాత ఇందులో అర స్పూను రసం పౌడర్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు రసంలో వేసుకోవాల్సిన వాటన్నిటిని కూడా వేసేసానండి. ఒకసారి బాగా కలిపేసి ఐదు నిమిషాల పాటు మరిగించుకున్నామనుకోండి, టమాటో రసం అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి, ఈరోజు మధ్యాహ్నం భోజనంలోకి టమాటో రసం ఇంకా వంకాయ పచ్చడి కూడా రెడీ అయిపోయింది. రెండు కూడా చాలా బాగున్నాయండి. మా వాళ్ళైతే కనుక వంకాయ పచ్చడిని ఇప్పుడే ఖాళీ చేసేసారు. ఇక సాయంత్రానికి టమాటో రసం మిగిలిపోయింది కాబట్టి నేను మళ్ళీ ఏం చేశానంటే, వీటి పేరు తొందరగా రాదు, క్యాప్సికమ్ క్యాప్సికమ్ ఫ్రై అయితే నేను సాయంత్రానికి చేశాను. ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ కాబట్టి అండి వాళ్ళకి అన్నం తినమని ప్లేట్స్లో పెట్టేసి ఇచ్చేసామనుకోండి, సగం అన్నం తిని మిగిలిన సగం అన్నం తినకుండానండి ఆడుకోవడానికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇక అలా కాదు, ఈ రోజేమో నేను వంకాయ పచ్చడి ఇంకా రసం చేశాను కాబట్టి అస్సలు తినరేమో అనేసి ఈరోజు నేనే తినిపించేస్తున్నాను. ఇప్పుడు భోజనం చేసేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ అయితే మళ్ళీ వీడియో తీయడం స్టార్ట్ చేశానండి. సంక్రాంతికి ఇంటి పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి, కానీ రెండు పనులు అయితే పెండింగ్లో పడ్డాయి. అవి ఏంటంటేనండి, ఒకటేమో ఈ బిల్డింగ్ పైన ఉన్న వాటర్ ట్యాంక్ని క్లీన్ చేయడం. మా తులసి కోటకి కూడా ఈ సంక్రాంతి వచ్చేటప్పటికి కలర్స్ వేయాలి అనేసి అనుకున్నాను. ఇక ఈ రెండు పనులు మట్టికి పెండింగ్లో పడిపోయాయి అనేసి అనుకుంటున్నానండి. ఈరోజు ట్యాంక్ క్లీన్ చేయాలి అనేసి అంటున్నాను నేను. ఈ లోపల మా పిల్లలేమో ఆ మాట వినేసి నేను ఎక్కుతాను నేను ఎక్కుతాను అనేసి పోటీ పడి మరీ ఈరోజు ఈ వాటర్ ట్యాంక్ని అయితే క్లీన్ చేసేసారండి. పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి వాళ్ళకు కూడా అన్నీ తెలుస్తున్నాయండి, భయపడవలసిన అవసరం ఏమీ లేదు. ఇక్కడ ఎలా క్లీన్ చేయాలో ఏంటో అవన్నీ చెప్పి నేను పిల్లలతోటి ఈ వాటర్ ట్యాంక్ని అయితే శుభ్రం చేయించేశాను ఈరోజు.
ఆ పని ఈ పని చేసుకుంటూ ఇప్పుడు సాయంత్రం కూడా అయిపోయిందండి. నేను సాయంత్రానికి క్యాప్సికమ్ ఫ్రై చేస్తానని చెప్పాను కదా, ఆ ఫ్రైలోనండి లాస్ట్లో
ఈ వేరుశనగ జీడిపప్పు పౌడర్ని వేస్తాను. అందుకనేసి ముందుగానే కడాయిలో కొంచెం కూడా ఆయిల్ వేయకుండా వేరుశనగ జీడిపప్పు రెండింటిని కూడా వేయించేసి మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. వీటిని చల్లారిన తర్వాత పౌడర్లా చేసేసుకుని ఫ్రై మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే ఈ పౌడర్ని వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇదిగోండి, ఇప్పుడు క్యాప్సికమ్ ఫ్రై కోసం క్యాప్సికాన్ని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకున్నాను. వీటితో పాటు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వీటన్నిటిని కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ని కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో తాలింపు సరుకులండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి వీటితో అయితే తాలింపుని చేసేసుకుంటున్నాను. కాసేపటికి తాలింపు కూడా వేగిపోయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెండింటిని ఒకేసారి వేసేసుకుని ఇందులో కొంచెం పసుపును కూడా వేసేసుకుని నూనెలో ఉల్లిపాయ ముక్కలను అయితే కాసేపు మగ్గించేసుకోవాలి. ఇంకాసేపటి తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసేసుకుని ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా ఇప్పుడే వేసేసుకుని క్యాప్సికమ్ ముక్కల్ని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో ఒక్కోసారి కలుపుకుంటూ మనం ఐదు నిమిషాల పాటు క్యాప్సికమ్ ముక్కల్ని అయితే మగ్గించేసుకోవాలి.
కాసేపటికి క్యాప్సికమ్ ముక్కలు నూనెలో మగ్గిపోయి ఇలా దగ్గరగా అయిపోతాయి. ఇప్పుడు మనం ముందుగానే వేయించుకున్న వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు ఉంది కదా, వాటిని మిక్సీలో వేసుకుని పౌడర్ చేసేసుకోవాలి. ఆ పౌడర్ని ఇప్పుడు లాస్ట్లో యాడ్ చేసేసుకోవాలి. ఇంకొక రెండు నిమిషాల పాటు దగ్గరే ఉండి ఇలా వేయించేసుకున్నాం అనుకోండి, క్యాప్సికమ్ ఫ్రై అయితే చాలా కమ్మగా రెడీ అయిపోతుందండి. ఈ క్యాప్సికమ్ ఫ్రై పప్పుచారులో కానీ చారులో కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసామంటే మళ్ళీ మళ్ళీ తింటాము.
ఈ సంక్రాంతి నెలలో ఎన్ని శనివారాలు వస్తే అన్ని శనివారాలు కూడా వెంకటేశ్వర స్వామిని పల్లకిలో ఊరంతా కూడా ఊరేగిస్తారండి. ఈరోజు శనివారం కాబట్టి ఇదిగోండి పల్లకిలో వెంకటేశ్వర స్వామిని అయితే ఊరేగిస్తున్నారు. పళ్ళు పలహారాలు ఇచ్చేవాళ్ళు ఇక్కడ పల్లకి దగ్గరికి వచ్చి ఇస్తారు. మా ఇల్లేమో లోపలికి ఉంటుంది కాబట్టి వీధి చివరికి వచ్చి మేము వెంకటేశ్వర స్వామికి అయితే ఇంకా కొబ్బరికాయ, అరటిపళ్ళు అని, బియ్యం, ఇంకా కాగడ కనిపిస్తుంది కదండి, ఆ కాగడ మీద కొబ్బరి నూనెను కూడా వేస్తారు. ఇలా ప్రతి శనివారం కూడా పల్లకిలో వెంకటేశ్వర స్వామిని ఊరేగిస్తారు. నేను ప్రతి శనివారం మీకు చూపిద్దామనుకుంటూనే ఈ సంక్రాంతి నెల మొత్తం అలానే అయిపోయిందండి. ఇదే ఆఖరి శనివారం కాబట్టి ఈరోజు మీకైతే చూపిస్తున్నాను. ఈ సంక్రాంతి నెలలో నాలుగు శనివారాలు వస్తే నాలుగు శనివారాలు కూడా వెంకటేశ్వర స్వామిని పల్లకిలో ఊరేగిస్తారు. భోగి రోజున మాత్రం శివపార్వతుల్ని ఊరేగిస్తారండి. ఇలా జరుగుతుంది.
అన్ని ఊళ్ళోనూ ఇలాగే జరుగుతుందో లేదో నాకైతే తెలియదండి, తెలుసుకోవాలి. మా ఊర్లో అయితే కనుక ఇదిగోండి ఇలా జరుగుతుంది. ఇది వాటి బ్లాగ్ అండి. నేను మార్నింగ్ టు నైట్ వరకు కూడా నేను చేసిన వంటలు, నా డే రొటీన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇది వాటి వీడియో అండి. వీడియో చూసిన తర్వాత నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ భోగి పండుగ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.